శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్. నమో ఆంజనేయ. హనుమాన్ జయంతి సందర్భంగా మనమైతే ఇప్పుడు దాకా యూట్యూబ్లో లేని అతి చిన్న మరియు స్వయంభూగా తమలపాకుల తోటలో వెలిసిన ఆంజనేయ స్వామిని అయితే చూడడానికి వచ్చేసాం.
టెంపుల్ లొకేషన్ వచ్చేసి పెద్దాపురానికి దగ్గరలో వాల్తిమ్మాపురం అనే ఊర్లో ఉంది. ఇది పెద్దాపురానికి 5 కిలోమీటర్స్ వస్తుంది. కాకినాడకి ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ వస్తుంది. ఎవరైనా ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా 7 శనివారాలు కానీ 7 మంగళవారాలు కానీ స్వామివారికి పూజ చేయించుకున్న, 7 సోమవారాలు వచ్చి అభిషేకం చేయించుకున్న వాళ్ళ కోరిక ఖచ్చితంగా తీరుతుందని అంటూ ఉంటారు. అలాగే మా ఇంట్లో కూడా ఇద్దరు ముగ్గురికి అలాగే జరిగాయి కూడా. చాలామందికి చాలా ఈయనైతే స్వయంభూగా తమలపాకుల తోటలో అయితే వెలిచారు. అతి చిన్న, చాలా చిన్న అంటే చాలా చిన్నగా ఉంటారు. చూపిస్తాను రండి, లోపలంతా ఎలా ఉంది అనేది చూసేద్దాం రండి. ఓం నమో ఆంజనేయ. ఇలాంటి టెంపుల్స్ చాలా అంటే చాలా రేర్గానే చూస్తూ ఉంటాము. కాబట్టి ఇక్కడికి దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు కానీ చూసి ఖచ్చితంగా అయితే ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయాల్సిన టెంపుల్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. Every Saturday morning 6 to 9 అయితే స్వామివారికి ప్రత్యేక అర్చనలు, అభిషేకం కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా మందినే వస్తూ ఉంటారు చేయించుకోవడానికి. చాలామందికి కోరికలు కూడా అనుకున్నవి ఖచ్చితంగా తీరుతాయని ఇక్కడ వాళ్ళకి బాగా నమ్మకం. ఇక్కడైతే ఒక ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభానికి ఉన్న గంటలు ఎప్పుడూ గాలికి ఊగుతానే ఉంటాయి, ఎప్పుడూ ఆగవంట. అదే ఒక ప్రత్యేకత ఇక్కడ. చూడండి, లోపలికైతే వచ్చేసాం. ఇదైతే ఫుల్ చూసారు కదా, మన ఇంట్లో పెంచుకున్న ఒక తోట మధ్యలో అయితే ఈయన వెలిచారు. ఇలానే ఉంటుంది. అదే కనిపిస్తుంది కదా గేట్లు వేసినట్టు, అదే స్వామివారి టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎవరూ లేని రోజు వెళ్ళాను కాబట్టి యాక్చువల్లీ కొంచెం ఖాళీగా అయితే ఉంది. లేదు మీరు మంగళవారం లేదు అంటే శనివారం వెళ్తే మాత్రం ఖచ్చితంగా క్రౌడీగానే ఉంటుంది. నేను వెళ్ళిన రోజు నార్మల్ డేస్లో వెళ్ళాను. దట్టు ఏంటంటే నేను వెళ్ళేటప్పటికి 11:30 అలా అయిపోయింది. సో ఆబ్వియస్గా ఆ రోజు కొంచెం క్లోజ్ చేసినట్టు, అంటే క్రౌడ్ అంటే చాలా తక్కువగానే ఉంది. ఎక్కువగా ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళందరూ కూడా మార్నింగే రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే మార్నింగే వచ్చి పూజలు చేయించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. 12 12 ఓ క్లాక్ అయ్యేటప్పటికి టెంపుల్ అయితే మ్యాక్సిమం క్లోజ్ చేస్తారు. ప్రత్యేక రోజుల్లో తప్ప నార్మల్ రోజుల్లో జనం ఉంటే తప్ప నార్మల్ రోజుల్లో టెంపుల్ టైమింగ్స్ మాత్రం కొంచెం తెలుసుకునే వెళ్ళాలి. ఈవినింగ్ టైమ్స్లో అయితే ఉండదు. మార్నింగ్ టైమ్స్లో సాటర్డే లేదంటే ట్యూస్డే మాత్రం 12 దాకా ఉంటారు. రిమైనింగ్ డేస్లో కొంచెం తక్కువగానే ఉంటారు. చూడండి, ఇది టెంపుల్ చుట్టూ ఇలా ఉంటారు. పైన అంతా గోపురం ఉంటుంది. ఇలా స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి రకరకాలుగా ఒక్కొక్క చుట్టూ ఒక్కొక్క అలా ఆంజనేయ స్వామి విగ్రహాలతో చుట్టూ ఉంటుంది. చెప్పా కదా, ఇదే ధ్వజస్తంభం. చూసారా, ఎప్పుడు గంటలు అయితే ఊగుతూ ఉంటాయి. లోపలికి వెళ్ళిపోదాం రండి.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఉల్లాంగ సింధో శరీరం యశోకవగ్నిం జానకాత్మజాయ ఆదైతే నైవా తదాహ లంకామమాం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అస్య శ్రీ హనుమత్కోసోత్రమంత్రస్య శ్రీరామచంద్ర ఋషిః వీర హనుమాన్ దేవరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఉల్లాంగ సింధో శరీరం యశోకవగ్నిం జానకాత్మజాయ ఆదైతే నైవా తదాహ లంకామమాం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అస్య శ్రీ హనుమత్కోసోత్రమంత్రస్య శ్రీరామచంద్ర ఋషిః వీర హనుమాన్ దేవ.
చూడండి, ఈయనే ఆంజనేయ స్వామి. చాలా అంటే చాలా చిన్నగా ఉంటారు. మీరు ఎంతో దూరంలో ఉన్న ఈ వీడియో రూపంలో ఈ స్వామివారు కానీ మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీ కోరిక అయితే చెప్పుకోండి. చెప్పుకొని అలాగే 7 వీక్స్ ఎంత దూరంలో ఉన్న 7 వారాలైతే చేసి ఈ ప్లేస్కి అయితే లాస్ట్ వీక్ వచ్చి స్వామివారి అభిషేకము లేదంటే అర్చనో ఏదో ఒకటి చేయించుకొని వెళ్ళండి. మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. చాలా అంటే చాలా అందంగా ఉంటారు చూడడానికి కూడా. చాలా చిన్నగా కూడా ఉంటారు. వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది కదా, ఇంకా చాలా రియల్గా చూడడానికి చాలా చిన్నగా ఉంటారు. చాలా మహిమ గల ఆంజనేయ స్వామి ఇక్కడ అయితే కూడా. కాబట్టి దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ అవకాశం ఉన్న వాళ్ళు కానీ ఈ టెంపుల్ని విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడితో ఈ వీడియో అయితే సమాప్తం.